కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత దళిత మహిళలపై దాడులు, భూ ఆక్రమణలు యథేచ్ఛగా కొనసాగుతున్నాయని అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా అధ్యక్షుడు డిపి పోలయ్య ఆరోపించారు. గూడూరు పట్టణంలోని సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద జరిగిన ధర్నా కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. చెన్నూరు గ్రామానికి చెందిన గుర్రాల సుమిత్రమ్మ ఇంటి స్థలంలో ఉన్న హద్దురాళ్లు తొలగించి ఆమెపై దౌర్జన్యం చేసి ఇంటి నిర్మాణాన్ని అడ్డుకుంటున్న వ్యక్తిపై అధికారులు చర్యలు తీసుకోవాలంటూ పట్టణంలోని సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద అఖిల భారత రైతు కూలీ సంఘం ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం జరిగింది. సబ్ కలెక్టర్ రాఘవేంద్ర మీనాకు నాయకులు వినతిపత్రం అందజేసి సమస్య విన్నవించారు. ఈ సందర్భంగా రైతు కూలీ సంఘం జిల్లా అధ్యక్షుడు డిపి పోలయ్య మాట్లాడుతూ చెన్నూరు గ్రామంలో వృద్ధురాలు పక్షవాతంతో బాధపడుతున్న సుమిత్రమ్మకు చెందిన 40 అంకణాల గ్రామ నత్తంగా గల ఇంటి స్థలంలో ఉన్న హద్దురాలను తొలగించారన్నారు. అంతేకాకుండా దౌర్జన్యం చేసి ఆమె స్థలంలోకి వెళ్లనీయకుండా అడ్డుకుంటున్న వారిపై క్రిమినల్ కేసు నమోదు చేసి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. అధికారులు న్యాయం చేయాలని ఆయన వివరించారు.
అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో చెన్నూరు గ్రామానికి చెందినటువంటి గుర్రాల సుమిత్రమ్మకు వాళ్ళ మామగారు సంక్రమించినటువంటి గ్రామత్వ భూమిలో 40 అంకణాల స్థలాన్ని ఆమెకి ఆ రోజు వాళ్ళ మామగారికి నలుగురు కుమారులైనప్పటికీ వాళ్ళందరికీ 40 అంకణాల చొప్పున 160 ఎకరాల గ్రామత్వ స్థలాన్ని మొత్తం కూడా పంచి ఈమెకి 40 ఎకరాలకు సంబంధించినటువంటి ఆమె భర్త గారి 40 అంకణములు సంబంధించినటువంటి స్థలాన్ని ఆ రోజు మొత్తం గ్రామ పెద్దల సమక్షంలో సర్వే చేసి హద్దురాలు బాతుకొని అప్పటి నుంచి ఆ స్థలాన్ని తన అనుభవంలో ఉంచుకొని ఇవాళ చేసుకున్నటువంటి నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి సుమిత్రమ్మ గారి బావ కుమారుడైనటువంటి గుర్రాల చంద్రశేఖర్ ఆ స్థలం మీద కన్నేసి వృద్ధురాలు పక్షవాతంతో బాధపడుతున్నటువంటి సుమిత్రమ్మని అడ్డు తొలగించుకొని ఆ స్థలాన్ని కబ్జా చేయడం దురుద్దేశంతో ఇవాళ ఆ స్థలంలో ఉన్నటువంటి హద్దురాలను మొత్తం కూడా తొలగించి ఆ స్థలాన్ని కబ్జా చేయబోయే ప్రయత్నం చేస్తున్నారు. అదేవిధంగా దాంట్లో ఇల్లు నిర్మించుకొని ఇల్లు కట్టుకోవాలని ప్రయత్నం చేస్తుంటే అడ్డొస్తూ నాకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండదండలు ఉన్నాయి, నాకు ప్రభుత్వం వెనకాలంది అని చెప్పుకుంటూ ఇవాళ మొత్తం కూడా ఇవాళ ఆమెను భయభ్రాంతాలకు గురి చేస్తా ఉంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 1.5 సంవత్సర పరిపాలనలో ఇవాళ పక్షవాతంతో అదేవిధంగా వృద్ధాప్య దశలో ఉన్న మహిళ వృద్ధురాలు ఈరోజు తల్లి లాంటి ఆమె పోలీసు కార్యాలయం చుట్టూ ఎంఆర్ఓ కార్యాలయం చుట్టూ తిరిగి అర్జీలు ఇచ్చి నా స్థలాన్ని మా అన్న మా బావగారి కుమారుడు దౌర్జన్యంగా ఆక్రమణ చేసుకొని ఈరోజు ఇవాళ నన్ను గెంటేసే పరిస్థితికి వస్తా ఉంది, నాకు న్యాయం చేయమని చెప్పి ఇవాళ అధికారులని మొరబెట్టుకున్నప్పుడు కూడా ఇప్పుడు కూడా.
అందరూ విఆర్ఓలు, రేషన్ షాప్ డీలర్లు మరియు ఈ షాప్ తరఫున వచ్చినటువంటి లబ్ధిదారులతో పాటు వచ్చి ఈ షామియానా దగ్గర కూర్చోవాల్సిందిగా తెలియజేయడమైనది. అందరూ విఆర్ఓలు, రేషన్ షాప్ డీలర్లు మరియు లబ్ధిదారులు అందరూ వచ్చి షామియానా దగ్గర కూర్చోవాల్సిందిగా ఆదేశిస్తున్నాము.
ఇంకా పలువురు మాట్లాడారు.
పేరు సుమిత్ర, మామగారి పేరు రామయ్య. రామయ్య గారికి నలుగురు కొడుకులు. రెండో కొడుకు నేను వివాహం చేసుకున్నాను. నాకు స్థలం పంచిపెట్టినారు. నలుగురికి 4 స్థలాలు పంచిపెట్టినారు. ముగ్గురు తీసి నా స్థలం ఉంది, అది నాకు అడ్డుకుంటున్నాడు చంద్రశేఖర్. నేను తీసుకోవద్దంటే వద్దు అంటున్నాడు. దానికి పెద్దల పరిష్కారం నాకు.
ఈ కార్యక్రమంలో ఐఎఫ్టియు జిల్లా నాయకులు నవకోటి, ప్రగతిశీల మహిళా సంఘం జిల్లా నాయకురాలు మమత, పాస్టర్ సుధాకర్ రావు తదితరులు పాల్గొన్నారు.